హాయ్ దోస్తులు, గుడ్ మార్నింగ్. అందరు టీలు కాఫీలు. నేనైతే ఇప్పుడు కూర చేస్తున్నాను. ఇవాళ మా ఇంట్లో మూడు కూరగాయలు కలిపి కూర. టమాటాలు కొంచెం మగ్గినాయి. ఇక్కడ నేనైతే కల్లుప్పు వేస్తున్నా. నెక్స్ట్ వచ్చి కొంచెం పసుపు, తర్వాత కొంచెం కలిపెట్టాలి. టమాటాలు మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇగోండి బీరకాయ, బెండకాయ, వంకాయ మూడు కూరగాయలు కలిపి బాండీలో వేసేస్తున్నా. వేసేసి కలిపేయటమే. ఫ్రెండ్స్, ఇక్కడ నేను అల్లం పేస్ట్ వేయలేదు. మేము వాడం అల్లం పేస్ట్, మీరేమనుకోకండి. మీ ఇష్టం, మీకు వేసుకుంటే వేసుకోండి. మేమైతే అల్లం పేస్ట్ వాడం. మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఇగో ధనియాలు వేయించి పెట్టిన, ఈ పొడి పట్టుకొచ్చుకోవటమే. ఇది అయ్యేలేక 10 నిమిషాలు పట్టిద్ది కదా. ఇంకా అవి పోయి ధనియాలు దంచుకొని వస్తా. అదిగో ఫ్రెండ్స్, కూర ఉడుకుతుంది. ఇగో ధనియాల పొడి దంచుకొచ్చిన, తెల్లగడ్డ, ధనియాలు, కొబ్బరి, ఈ మూడు మించి నేను దీంట్లో ఏమి వేయలేదు. మీ ఇష్టం, మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు కూర ఉడికిపోతుంది.
కలబెట్టేసి 3 నిమిషాలు నాకు దించేయటమే. ఎంతో రుచికరమైన 3 రకాల కూరగాయలు వేసి కూర రెడీ. ఓకేనా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఓకేనా? బాయ్ మరి.